పోతే లెఫ్ట్ పోతాడు, రైట్ పోతాడు, రైట్ పోతాడు, లెఫ్ట్ పోతాడు, లెఫ్ట్ పోతాడు, రైట్ పోతాడు, రైట్ పోతాడు. ఒరే ఇక వీడు చెప్పిన వాడు వింటలేడు.
ఇంట్లో అయిపోయింది
ఆహా మా అంటే అవురా అవురా ఆహా నేను మామని ఎక్కడ నాకు బాగా కోపం వచ్చింది చెప్పాలా, వాడిది జిహెచ్ఎంసీ బండి,
వాడు అటు ఓర్కని కొట్టిండు, ముంగడు చాపిండు, ఇద్దరు ఇత్తు వాళ్ళ కొట్టిండు.
అంతే
వాడు వాడు ఇట్లా ఓటే చేస్తాడు, తొక్కు తురుకుతుంది వీని బండి, ఇటు తొక్కుతలేడు తొక్కుతలేడు.
అంతే. అసలు అది పోనిత్తలేడు, అది పోనిత్తలేడు.
అరే పోనీరా పోనీరా అంటే వాడేసి నూకిడు నూకిడు. నాది అప్పుడు పాత బిగ్ బాస్కెట్ ఐడి కార్డు ఉండే, తక్కువ వేసుకున్నాను నేనే సూపర్వైజర్, నాకే సంబంధం. సూపర్వైజర్ అయితే గీసోడు సుల్లి కానీ నువ్వేం తీసుకుపోతున్నావు అన్న, ఏ డ్రైవర్ దిక్కులేడు అన్న, అందుకే వీడిని తీసుకుపోతానా అని నేను. తర్వాత ఏ ఇక బండి సైడ్ తీర్రా, ఈ చెయ్యి మొత్తం ఇట్లా తిప్పారు, నాకు మస్తు బాగా అనిపించింది. ఏ బండి చక్క తక్క టక టక బండి పక్క దిగినాం, బండి పక్క తీసి డోర్లు వేసి జిహెచ్ఎంసీ వాళ్ళు అందరు ఇరవై మంది వచ్చారు. అన్న అంటారు, అరే కొట్టకుర్రా బాయ్ కొట్టకుర్రా, ఏ నిన్ను కూడా కొడతా అంటారు. ఓ రారే ఆ జోక్ కాదురా, గిప్ప గిప్ప అంటారు ఎక్కడ పడితే అక్కడ. వాడేవాడు కమిషనర్ అట, వాడు ఆ మున్సిపల్ కమిషనర్ ఎవడు, వాడొచ్చి కొడతాడు ముసలోడే. వాళ్ళందరూ ఉన్నారు. ఏమైందన్న ఎందుకు కొడతారు అన్న అంటే, నిన్న ఒకడు వచ్చి గుద్ది చచ్చిపోయారు అన్న, జిహెచ్ఎంసీ అని గుద్దారు. ఇక మేము అప్పటిదాకా వీని నైన్టీల గురించి మర్చిపోయినాం మనం, కవర్లు ఉన్నాయని. వాళ్ళు బండి చెక్ చేసిర్రా, మొత్తం నైన్టీలో ఉన్నాయి అలా
ఓ
మందు
మందు. వీని లైసెన్స్ తీసుకున్నారు, వీని తీసుకున్నారు. నన్ను ప తమ్ముడు నువ్వు ఐడి కార్డు వేసుకున్నావు, నువ్వు సూపర్వైజర్ అంటావు, పక్కకు నీకు కూడా పలుకుతాయి అని అన్నాడు. నాకేం సంబంధం లేదని అన్న. ఇక కొడతా అంటే ఇక నాకు బస్సు బాగా అనిపించి ఆపినాను. నా ఏమనంటే మాట్లాడుకున్నాం, కొట్టకుర్రానా ఎవరికి టక్కున నరసి అరే వీడిని పిచ్చ కుక్కని కొట్టాడు కొడతాను రా తొందర రారా, ఎక్కువ తక్కువ నాకు కూడా పడతాయి రాని అన్న. వాడు ఆగమేఘాలలో వాడు వాని దోశ వాడు పట్టుకొని వాడు వచ్చిండు. వాడు వచ్చేసరికి వాడు వాడు వచ్చి అందరూ సంధానించి, అన్న మేము కూడా ఇక్కడనే ఇది సంగతి, నైట్ పార్టీ అయింది, ఇట్లా తాగిండు కొంచెం ఏమనుకోకురు అన్న అని. అంటే మరి తాగి గుద్దుతారా చేస్తారా అంటే ఏమైందన్న అంటే, ఆ బండి సైడ్ చేయకుండా పాము వంకలు కొట్టినట్టు కొట్టుకుంటూ పోతాడు, ఎవరిని గుద్దుతాడు వాడు, మొన్ననే ఇక్కడ యాక్సిడెంట్ అయిందని వాళ్ళు అన్నారు. సరే అని సప్లై చేయకున్నాం. ఇటు సైలెంట్గా ఉండొచ్చుగా, నరేష్ గారు రాగానే పుంజుగా గుబ్బినాడు.
ఎవరు నన్ను కొట్టినా లేదా
ఎవర్రా అందరికీ ఇప్పుడు మళ్ళీ వచ్చారు ఇప్పుడు. ఏ ఇంకా అరే మామ ఆగరా, ఏ నువ్వు ఆగరా, నువ్వు ఆగరా, నువ్వు ఆగరా అన్నాడు.
నిన్ను మర్చిపోయాడుగా, నిన్ను మర్చిపోయాడు.
ఇక అది ఇక
కొడతానే మా అబ్రాళ్ళు ఏ అక్కడికి వస్తుంది.
ఇక వాడు
ఇక
ఇక తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు నరేష్ గారు అరే పోలీసులు వచ్చారంటే ఇక వాడు కేసు పెడితే అది అంటే హగ్గి దాని కేసు ఎక్కడ అది అంటే వాళ్ళు హోల్డ్ చేశారు. అదే రోజు చైన్ స్నాచింగ్ జరిగింది.
ఆహా
చైన్ స్నాచింగ్ జరిగి మాది పక్కన పెట్టేసారు మాది, వాళ్ళతో తిప్పించుకుంటారు పోలీసులతోటి. అయిపోయిందా ఇక అటు చేసి ఇటు చేసి బండి మాత్రం వాడు తోలొద్దు, నువ్వు తోలు నరేష్, నా తోలురా అని అన్న.
ఊదలు
నరేష్ గారిని తోలబెట్టారు. నేను బైక్ వేసుకొని వచ్చిన, నరేష్ గారు బండి తోలుతాడు, వీడు అలా ఊకున్నాడు. వచ్చిన బండి ఒక కాడ సైడ్కి నూకినాం.
సైడ్కి సైడ్కి నువ్వు ఇంటికి నువ్వు ఇంటికి వచ్చి ఇంటికాడ పెట్టినావు. వీడు తానం చేయడానికి పోయిండు. మళ్ళీ తర్వాత ఇక బండి వేసుకొని పోయినాం. లైసెన్స్ ఆర్సీ ఇవ్వాలి, కేసు పెడతాం అది ఇది అని అంటారు. వద్దని అటు ఇటు చేసి వెయ్యి రూపాయలకు సెట్ చేసినాం. వెయ్యి రూపాయలు నా దగ్గర పైసలు లేవు, వీని దగ్గర ఒక్క రూపాయి ఉండదు. ఇప్పుడు కాదు ఎప్పుడు ఉండదు, జీవితంలో ఉండదు. ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ప్లాట్ అయితే కొన్నాడు, కానీ ఇప్పుడు అయితే ఉన్నాయి పైసలు. ఇక తర్వాత ఇక నరేష్ గాడే వాళ్ళ సార్కి ఫోన్ చేసి వెయ్యి రూపాయలు కొట్టించిండు.
వాసన వస్తుందిరా.
మళ్ళా వెయ్యి రూపాయలు కొట్టించిండు కదా, వీని డైలాగ్ ఇంది మళ్ళా ఒక గంటకు రెండు వేలు తప్పినాయి. వెయ్యి రూపాయలకు గంటకు రెండు వేలు ఇస్తా అన్నాడు. వద్దురా వాని వెయ్యి రూపాయలు వానికి తీరా నేను
విన్నాడు.
వినడు.
అది ఇంతవరకు ఇచ్చిండు ఎవడు మరి?
ఆహా ఆహా మన ఈ ఎక్స్ప్రెషన్స్ వన్ డైలాగ్ విజన్ ఉంటే రామగోపాల్ వర్మ కూడా మంచిగా ఓది కేర్తాడు, మల్లుడు దేవుడు అంటాడు, నీకు పైసలు ఇస్తా అంటాడు అని అంటాడు.
బొత్తిచ్చాడు.
అంతా అయిపోయింది. ఇక పన్నెండు అవుతాను పన్నెండు అవుతుంది. ఇక నేను నా ఇక నేను కూడా డ్యూటీకి పోతా అని అనుకున్నాను.
ఇంకెందుకు రాదు.
స్నానం స్నానం చేసిండు, బొట్టు పెట్టిండే, బొట్టు పెట్టిండు బొట్టు పెట్టిండు వచ్చిండు.
మళ్ళీ వీళ్ళు పట్టుకోమైండు.
ఇక నేను పోతా నేను పోతా అని నేను కూడా అబ్బో దీంతో పోతే తను నాకు అదొక్కటే ఉన్నది, అదొక్కటే ఉన్నది. ఈ అబ్బో దీంతో పోతే ఎప్పుడు ఏదో ఒకటి అవుతారు అనుకోని ఇక సప్పుడేక వచ్చేసిన. ఇక నేను ఆ చిన్నమ్మ అన్నం వేసింది, నరేష్ గాడు కూడా ఇక నేను పోతాను అన్నాడు, వాడు పోయిండు. నేను బయటికి వెళ్ళడానికి ఈడు వచ్చిండు. మళ్ళీ వచ్చిండు, రా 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 తప్పితే ఏం లేదు, రారో ఓ రారో అంటే నువ్వు తాగనంటే వస్తా అని చెప్పిన.
తీసుకో తీసుకుపోయాడు.
సరే అన్నాడు.
ఈడ పడతాడు రావడు పన్నెండు ఉన్నాడు పడ్డాడు.
ఇక సిటీ సిటీ దాటి సిటీ సిటీ దాటి మా దోస్తు గారిని కూడా తీసుకున్నా.
ఘట్కేసర్ టౌన్ నుంచా? అటు కరీంనగర్ రూటు గట్కేసరి పోతాడు.
నేను అప్పటికి డ్రైవింగ్ నేర్చుకుందాం అని అనుకున్నా.
వీళ్ళు ఏం చేసిళ్ళు, ఇక్కడ మధ్యలో అంటే వీళ్ళు వదిలేసి బస్ ఎక్కి వచ్చి లాస్ట్కు.
మా దోస్తుగా మా దోస్తుగా ఆగురా గుండుగా మా దోస్తు గారిని కూడా తీసుకుపోయినా. వాడు మంచిగా రాత్రి కూడా కమ్ముగా తాగొచ్చు, మా దగ్గర పైసలు ఉంటాయని వచ్చి అనుకున్నాం.
అనుకున్నాడు.
మేము అంతా పోయినాం.
ఏయ్ రాత్రి
ఇక మొత్తం నువ్వు డైలాగ్స్ లేవు ఇక.
అయిపోయాక చెప్పు.
మేము ఇక సిటీ దాటినాక బండి నా చేతికి ఇచ్చిండు. అప్పుడు నాకు ట్రాక్టర్ తాగిన తోలిన అనుభవం ఒకటి ఉండే.
అనుభవంతో
ఇక పోతాను. ఇదంతా కాకముందుకు ఇక బండి తోలుతాను. ఇటు లెఫ్ట్ పోతలేడు, రైట్ పోతలేడు, లైన్ మధ్యలో ఒక లైన్ ఉంటుంది చూసిన, దాన్ని సటర్లు వేసుకొని పోతాడు, సటర్లు వేసుకొని పోతాడు.
అదే మళ్ళీ
ఇటో లారీ పోతాడు, ఇటో లారీ పోతాడు, బాగా ఉచ్చ పడుతుంది. అరే ఇటనే పోరా ఇటనే పోరా, ఏ నీకేం తెలుసురా అబ్బా వీడు ఎట్లా చేస్తాడా, బండి సైడ్ కాపరంటే సైడ్ కాపిండు. సైడ్ కాపినాక నేను స్టీరింగ్ తీసుకున్నా. నా వానికి అసలే నడపరాదు, నాకు నడపవచ్చు, నేను తీసుకున్నా. ఇంకా తీసుకున్నా. ఇక కొంచెం కొంచెం ఐదు నిమిషాలు పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆహా ఐదు నిమిషాలకు నలభై పోయినా, పది నిమిషాలకు అరవై పోయినా, అర్ధ గంటకు ఎనభై డెబ్బై ఇట్లా పోతా.
గేర్ మారుతాను ఇక.
ఇక అలవాటు అవుతుంది. పోతా పోతా ఇక వాడు చెప్తానే ఉన్నాడు, పోతూనే ఉన్నాం పోతూనే ఉన్నాం పోతూనే ఉన్నాం. ఈడ షాప్ కాడ ఆపురా అనగానే షాప్ కాడ ఆపంగానే ఫస్ట్ వాడు కాటన్ దింపుతాడా, ఆడు పోతాడు నైట్ ఎత్తాను వస్తాడు, అల్లుడి కాటన్ దింపంటాడు.
ఇప్పుడు
సరే అనుకున్నావు. అట్లా సరే అనుకుని కాటన్లు మీ ఇద్దరే అవి లిస్ట్ ఉంటుంది కాబట్టి చూసిన వేసిన. వీడు సంవత్సరం నుంచి చేస్తాండేమో కానీ నేను ఐదు నిమిషాలకు ఇది ఇంత ఇది ఇంత ఇది ఇంత అని మేము చెప్పినాం. మేము చెప్పిన లెక్క ఇది కాదంటాడు. అరే అదే రాట ఇది కాదంటాడు. వాడు అప్పుడు వీళ్ళు కరెక్ట్ చెప్తారు అన్న, మీరు రేపంచరా అన్న, అన్న మేము ఎంప్లాయీస్ కాదన్న, మేమేదో వానితో టైం పాస్కి వచ్చినాం అన్న, మీరే రావచ్చు కాదన్న, మరి ఆయన తీసుకొద్దాడు.
సూపర్వైజర్ టైం
ఇక అటు ఇటు చేసి షాప్ కాడ రెండు వేలు, షాప్ కాడ వెయ్యి, షాప్ కాడ రెండు వేలు అన్నీ కొట్టుకొచ్చిండు.
దిగిండ్రు దింగొచ్చు
అన్ని పైసలను చూసి మేము అనుకున్నాం కదా మా వాడు రోజు గుద్దాల సంపాదించాను కాదు అని మేము అనుకున్నాం. పోతాండు నైట్ ఎత్తాడు, అల్లుడు బండి తోలరా అంటాడు. పోతాను నైట్ ఎత్తాడు, అల్లుడు అటు చూసి ఇటు చూసి అటు చూసి ఇటు చూసి కరీంనగర్ దగ్గర పోయినాం రా. అప్పటికి చీకటి అయింది, జగిత్యాల ఆడ దాకా పోయినాం, చీకటి అవుతుంది.
జగిత్యాల జగిత్యాల
ఇక చీకటి అవుతుంది. ఇక నైట్ టైం కొంచెం నాకు అనుభవం తక్కువ కదా, ఎందుకు కొంచెం లైట్లు ఆపోజిట్ లైట్లు ఆపోజిట్ కొట్టినా అనుకో నాకు తెలిసి తెలియక కొంచెం అటు ఇటు అంటే అందరం పోతామని బండి సైడ్ గుంజుకున్నాం.
లైటింగ్ ఆపోజిట్ కదా
చీకటి తొమ్మిది అవుతుంది అప్పటికే, తొమ్మిది అవుతుంది.
నైట్
ఏడ పెడతామా అంటే ఏ బంకులా తీసుకపో అన్నాడు. ఇక బంకులో పెట్టి అన్న నమస్తే నమస్తే. ఇక అప్పుడు మేము కూడా ధూపం మీద ఉన్నాం. ఏం తాగుతారా అన్నాడు. పక్కకే వైన్స్ బంకులో పెట్టుకుంటాడా, ఆడ తాగుతాడా, ఇక్కడ వంటాడ, వాళ్ళకు వంద రూపాయలు ఎంతో ఇస్తాడట ఆ బంకోళ్ళకు.
అమ్మా
నేను పోగానే నమస్తే అన్న, అన్న వచ్చి నమస్తే నమస్తే అన్నాడు. ఆ డీజిల్ కార్డు కూడా గ్యాంబ్లింగ్ చేస్తాడు అదే బంకులో. ఇక మేము పోయినాం.
కింద మొత్తం నన్ను తిప్పి డీజిల్ అమ్ముతా.
అదే ఇప్పుడు పై జంపి పైసలు వాని దగ్గర కాదు, ఇగో ఇల్లు ఉన్నాయి, నా అవే పైసలు ఇల్లు ఉన్నాయి. ఇక కళ్ళు కుత్క బాగా పడుతుంది రే, కళ్ళు కుత్క బాగా పడుతుంది.
ఏ బాడీలు రా.
తర్వాత మనిషికి ఒక బీరు తాగుదామని మేము అనుకున్నాం. పైసలు నాయి కావు, కంపెనీ పైసలు కదా, కంపెనీ పైసలు కదా. మనిషి రెండు బీర్లు తెచ్చినాం, మా కోటర్ తెచ్చినాం. అప్పటికే డిచ్ అయ్యిండు. కోటర్ తెచ్చినాం, ఫుడ్ ఇట్లా అన్నీ అరేంజ్మెంట్ చేసినాం. అయ్యా ఆడికి పోయినాం, తాగినాం. తాగినాక మంచిగా ఇటో కాలు అటో కాలు వేసిన పైన అన్నాడు. పైన అంటే క్యాబ్ పైన అన్నాడు.
క్యాబిన్ మీదనా
ఇక పైన అంటే మేమేం చేసినాం, ఇదంతా కాదురా అని ఇక మేము లోపల వాడు అటు ఇటు ఇటు అన్నాం. అటు ఇటు అన్నాక ఇక తెల్లారంగా కుక్కని తెంగినట్టు తెంగిన, ఇక ఫుల్ పొలు తిట్టిన. నేను తాగను రా, నేను తాగుతా, నేను తాగను అని అన్నాడు.
సంవత్సరాలు లెక్క.
సరే అని బండి బయట తీసిండు. అంటే సిటీలో నాకు నడపరాదు మామ, నువ్వు దిగి అంటే బండి బయట తీసిండు.
అదే అదే
ఆడు ఎంత తాగినా సూపర్ నడుపుతాడు బండి మళ్ళీ.
అదే కరెక్ట్.
సరే అని ఇక మళ్ళా వచ్చిండు. బయటకు వచ్చినాక ఇక ఇట్లా అంటే నాకు నడుపుకుంటూ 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 ఆసిఫాబాద్ మంచిర్యాల దాకా దాటినాం. ఇక అక్కడి నుంచి నా మాట ఇంటలేడు. ఇక పోతాండు ఎత్తాడు వస్తాడు, పోతాండు ఎత్తాడు వస్తాడు.
తెల్లారింది ఇక. అదే అదే తెల్లారి.
నాకు సర్ర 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 అప్పటికి సాయంత్రం అవుతుంది. అరే బుద్ధురా మా మాకు డ్రైవింగ్కి వస్తారా, ఎక్కడ ఏది ఉంటే చెక్ పోస్ట్ ఉంటుందో తెలియదు. అప్పుడు నా అప్పుడు నాకు లైసెన్సు లేదు లేదు అప్పటికి లేదు లైసెన్స్ లేదు.
డ్రైవింగ్ నేర్చుకోవాలని ఒకటే ఉన్నది. ఇక సరే అని ఇక పోతాను పోతాను ఇక ఆసిఫాబాద్ బార్డర్, ఇక అన్ని రోడ్లు ఎత్తంపులు ఇట్లా వంకలు వంకలు ఉన్నది. కొత్త డ్రైవర్ను బుద్ధాలుగా లోడ్ ఉన్నది. ఇగో లంజోడుకులు జుప్పు జుప్పు పోతారు. నేనే వాళ్ళు అటు వాళ్ళు ఈడు మా మా మాట ఇంటి లేడు, కాన్షియస్లో లేడు.
వాళ్ళకి అలవాటు, నీకు అలవాటు లేదా?
మీ ఇష్టం గుద్ద కుదురు అంటాడు. ఒరే గుద్ద కుదురు సలాగుంటే ఇదే కదరా మాకు పెళ్లి కాలేదు. వాడికి ఓరే నాకు పెళ్ళి అయితే వాడు నాకు పెళ్లి కాలేదు వీడు ఆ గుద్ద గుర్రాడు వీడు. ఒరే ఇది ఎక్కడ కాతారు అని ఇక చెప్తే తింటలేడు. అప్పటికి నాకు కూడా ఇక నేను నైన్టీలో కొడుతుంది, కోపం వస్తుంది ఇక అప్పటికే. ఇక కొద్దిగా అయితే ఇక బార్డర్కి ఎంటర్ అవుతాం. ఆడ ఆపి అన్లోడ్ చేసినాము, పైసలు తీసుకున్నా, లెక్క చేసుకొని పైసలు తీసుకున్నా. ఒక రెండు కాటన్లు గాంబ్లింగ్ చేసినాం, ఆ పైసలు కూడా తీసుకున్నా ఎక్స్ట్రా పైసలు.
ఏంటి మరి అవి
అవి ఇవే అల్లం ఎల్లిగడ్డ ఏదో సంథింగ్ పేస్ట్లో అవి ఇవి ఉంటాయి.
పేస్ట్ అనే కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళా?
ఇక తీసుకున్నాం
ఏ మనం పోలే గజ గజ్వేల్కి ఎన్నిసార్లు
అదే మనం అక్కడ పోయినాం,
తీసుకున్నాం తీసుకున్నాం అయిపోయింది.
పోలే.
అయిపోయిన తర్వాత ఇక పైసలు ఇట్లా జేబులోకి నా జేబులోకి వెళ్ళి ఒక వంద తీసుకున్నాడు. ఎక్కువ తీసుకుంటలేడు, వందే తీసుకుంటాను, ఎక్కువ తీసుకుంటలేడు, వందే తీసుకుంటాను.
గడికో ఉంది.
పోయిండు కథ గడగ్గున గుద్దిండు, వచ్చిండు. ఏ రియో ఒరారి రియో అంటాడు.